నక్షత్రం జ్ఞానుల్ని ఏ విధంగా యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకువెళ్ళిందో, నీ ప్రభు అయిన యేసుక్రీస్తుకు నిన్ను దగ్గర చేసేది ఈ పరిశుద్ధ గ్రంథమే. అందుకే రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, ప్రతి లేఖనము, పరిశుద్ధ గ్రంథముందు ప్రతి లేఖనము ఉపదేశించేందుకు, ఖండించేందుకు, తప్పుదిద్దేందుకు, నీతి యందు మనకు శిక్షణ కలుగజేసేందుకు ప్రయోజనకరమై ఉన్నది అని. అంత మాత్రమే కాదు, కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదవ అధ్యా వచనంలో చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నది అని ఉంది. కాబట్టి బైబిల్ చదవడం మానకండి. ఎందుకంటే దేవుడు ఏ విధంగా మాట్లాడతాడు, నీ గురించి దేవుడు ఉద్దేశించిన విషయాలు ఏమై ఉన్నాయి అనేవన్నీ కూడా ఈ బైబిల్ గ్రంథంలో పొందుపరచబడి ఉంది. అంత మాత్రమే కాదండి, మీరు జీవితంలో ఎదుర్కొనే ప్రతి ఒక్క సవాలు, ప్రతి ఒక్క సందేహానికి సమాధానాన్ని దేవుడు ముందుగానే.